సో 19వ తారీఖునే మందు బాబులకు కొత్త పాలసీ నోటిఫికేషన్ రాబోతుంది. అవును, అదే రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 19వ తారీఖునే మద్యం కొత్త పాలసీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వెలువడబోతుంది. ఈ కొత్త నోటిఫికేషన్ అయితే మనకి 19వ తారీఖున అయితే ఇస్తారంట. ఆ తర్వాత ఆన్లైన్లో లాటరీ ద్వారా మద్యం షాపులో లైసెన్సులు మంజూరు అయితే చేయడం జరుగుతుందంట. ఇప్పటికే ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణ అయితే చేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో అక్టోబర్ 1 నుంచి కొత్త మద్యం పాలసీ అమలుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున కసరత్తు అయితే చేస్తుంది. ఇందులో భాగంగా తొందరలోనే నోటిఫికేషన్ కూడా జారీ చేసేందుకు అధికారులు విధి విధానాలు కసరత్తు చేస్తూ ఉన్నారు. ఈ నెల 18న రాష్ట్ర మంత్రి మండలిలో కొత్త పాలసీపై చర్చించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆమోదం తీసుకున్న తర్వాత 19న నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఆ తర్వాత ఆన్లైన్లో లాటరీ ద్వారా మద్యం షాపుల లైసెన్సులను మంజూరు చేయనున్నారన్నమాట. అయితే ఆన్లైన్లో లాటరీ అయితే పెట్టడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఉన్నట్లు ప్రభుత్వ ఆధీనంలోనూ 2014-19లో ఉన్నట్లు ప్రైవేటు వ్యక్తులు కేటాయించడమా అనే సందిగ్ధం అయితే నెలకొంది. సో ఏదేమైనా ఆన్లైన్లో లాటరీ ద్వారా అయితే షాపులు కేటాయిస్తామని చెప్తున్నారనమాట. సో ఈ విధంగా 18వ తారీఖునే మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది కొత్త మద్యానికి సంబంధించి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.